తమ్ముడు, హ్యాపీ ఇండిపెండెన్స్ డే పా.
సేమ్ టు నీకు కూడానా శుభాకాంక్షలునా.
బాగా జరిగినాయా స్వాతంత్ర దినోత్సవం వేడుకలు ఈరోజు?
ఈ రోజున నేను రాత్రి 12:30కు లేచినానా.
ఆ, ఆ.
లేచిన తర్వాత హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని స్టేటస్లు పెడుతున్నా.
నీ స్టేటస్లో ఓకే. ఆ, ఆ, ఉమ్, అవునులే.
12:15కే పెడుతులే. మళ్ళీ నిద్రపోతున్నా. మళ్ళీ 6:30కు లేచిన. నా స్టేటస్ ఎంతమంది చూసినారు అనుకుంటే 350 మంది చూసినారు నా 6:30కే.
ఆ, ఎంతమంది చూసినారు తమ్ముడు? పొద్దున్న లేచేసరికి. ఆ, అబ్బా
ఇప్పుడు దాదాపు 750 మంది చూసినారు ఇప్పుడు.
అబ్బా, మేలేనే.
మళ్ళీ లేస్తానే ఎవరో పంపించిండ్రా హ్యాపీ ఇండిపెండెన్స్ డే అని ఎవరో వాట్సాప్ పెట్టిండ్రి.
ఉమ్, ఉమ్. అవునులే, మామూలే.
దాన్ని మళ్ళా అసలు ఫార్వర్డ్ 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 అనుకుంటా ఒక 500 మందికి పంపిస్తే దాన్నే ఫేస్బుక్లో కూడా పంపిస్తున్నా.
ఉమ్, అబ్బా. ఆ.
లైక్లు దాని అంటే ఒక 2000 వచ్చినాయి, కామెంట్లు విపరీతంగా వచ్చినాయనా.
నేను పంపిస్తే తమ్ముడు, నాకు తెలిసినంత వరకు తక్కువే కదా సర్కిల్ నాకు.
ఏంది పంపిస్తా నాకు వచ్చిన స్టేటస్లు నాకు వచ్చిన నేను రావు కదనా కదా, మన సర్కిల్ వేరులేనా.
ఆ, ఏ రాలే రాలే తమ్ముడు, అంత రాలే, నీకు వచ్చినంత లేదు కదా నాకు. మా లెవెల్ తక్కువ కదా కొద్దిగా ఎట్లయినా కానీ. కానీ తమ్ముడు, ఇంతకు నిజంగా స్వాతంత్రం వచ్చిందంటావా సామాన్యులకి మామూలుగా?
స్వాతంత్రమనా ఏడొచ్చిందినా, 78 సంవత్సరాలు అయిందినా మరి దేశానికి స్వాతంత్రం వచ్చి ఏడొచ్చింది.
ఉం? ఆ, ఉం,
ఇప్పుడు కూడా ఇంకానా కొన్ని గ్రామాల్లో కొంతమందిని గుడిలేకి టెంపుల్లేకి అలవ్ లేదునా, దేవాలయానికి అసలుకి ప్రవేశమే లేదు కొంతమందికి.
ఆ, అవునులే. ఆ, ఆ. దేవాలయాలకే. ఓ, అవునవునవును.
మీరు రాకూడదు, మా దేవాలయం లేక రాకూడదు.
ఉం, ఉం.
అంతేకాదు నడూరులో ఉంటాయి కదా రచ్చబండలు, ఆడ కూర్చుండే కూడా లేదు నాకు కొంతమందికి.
ఆ, రచ్చబండలు. అరే అరే అరే.
నీకు ఒకటి చెబుతున్నా, కొంతమంది గ్రామంలో 3వ తరగతి చదివింటారే దరిద్రుల, వాళ్ళేమో రచ్చబండ పైన కూర్చొని ఇట్లా కాలు మీద కాలు వేసుకొని కాలు అల్లాడేయచ్చు.
ఆ, చెప్పు తమ్ముడు. ఆ, ఆ, ఆ.
అదే గ్రామంలో పాపం కొంతమంది డిగ్రీ చదివినా పీజీ చదివినా రచ్చబండ పైన కూర్చుండే కూడా లేదు, ఇట్లా నిలబడుకోవాలా లేదా కూర్చోవాలా.
అరే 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 అరే.
మళ్ళీ దీన్ని బట్టి మన దేశంలో అందరికీ స్వతంత్రం వచ్చినట్లా లేదా అని నాకు ఇప్పుడు కూడా అర్థం కాదునా కదా.
లేదు లేదు తమ్ముడు, నువ్వు చెప్తే దాని ప్రకారం చూస్తే అందరికి స్వతంత్రం అయితే రాలే సామాన్యులకు.
78 సంవత్సరాలు అయిందినా దేశానికి స్వతంత్రం వచ్చి.
78 ఏళ్ళు అయింది. అబ్బబ్బా. ఉమ్.
ఇప్పుడు కూడా ఇంకా నువ్వు మా టెంపుల్లోకి రావద్దు, మా అరుగు పైన కూర్చోవద్దు, మా ఇంట్లోకి వచ్చి నువ్వు కుర్చీ మీద కూర్చోవద్దు, నీ స్థాయి వేరు మా స్థాయి వేరు అని ఇప్పుడు కూడా అంటే స్వతంత్రం ఏడొచ్చినట్లబ్బా కదా.
అంటే నాతో నువ్వు సమానంగా లేవని చెప్తారు అంతే.
నువ్వు లేవు.
వారిని ఇంకెక్కడుంది?
నడూరులో రచ్చబండ పైన కూర్చుండేకి లేదా, బస్ స్టాండ్లో అరుగు పైన కూర్చుండేకి లేదా, గుళ్ళేకి అడుగు పెట్టేకి లేదా, ఏదైనా పెళ్లి చేసుకుంటే ఊర్లో ఏదో ఊరేగింపుకుంటుంది కదా నడూరులో పోయేకి లేదా.
ఉమ్, ఉమ్. అవునవునవును. ఊన్లే ఊరేగింపు.
మళ్ళీ ఊర్లో వాళ్ళకే స్వతంత్రం లేనప్పుడు మనం ఇంకా స్వతంత్రం ఇంత గ్రాండ్గా జరుపుతున్నారు కదనా, భయంకరంగా జరుపుతున్నారు.
ఉమ్, ఉమ్.
ఎట్లే సోషల్ మీడియాలో అయితే వద్దులే కాదు, కొంతమంది డ్రెస్సులన్నీ మన జెండా కలర్ డ్రెస్సులే, కొంతమంది ఇవి వేసుకుంటారే ఇవి ఏంటో అవి కూడా మూడు కలర్లవే, మూడు కలర్లవే.
సోషల్ మీడియాలో వస్తానే వస్తానే ఉంటాయి. అవు, రింగులు రింగులు. ఉమ్, ఉమ్, ఉమ్.
ఇంత ఉండి కూడా మళ్ళీ దాని గురించి అయితే ఎవరు మాట్లాడరు.
ఊన్లే.
ఏమి ఏం కథనా.
అవు, వాట్సాప్ స్టేటస్లు అయితే ఏమి, డీపీలు కూడా.
డీపీలు డీపీలు కూడానా నాకు తెలిసినంత వరకునా సగం వచ్చింది నా స్వతంత్రము.
ఆ, ప్రొఫైల్ పిక్చర్ కూడా ఇవే పెట్టుకుంటున్నారు కరెక్టే. ఉమ్. అంతే అంటావా?
మన దేశంలో సగం మందికి స్వతంత్రమేనా, మిగతా సగం మందికి రాలేదునా.
ఉమ్. ఆ. అవునులే అవునులే తమ్ముడు.
యాడ చూసినా ఈ కులాలు మతాలు, బడిలో ఉండే అయ్యవారులు కూడా కులాలుగా విడిపోయినారా?
ఆ.
బడిలో ఉండే అయ్యవారులు తా నుంచి అసెంబ్లీలో ఉండే ఎమ్మెల్యే వరకు, ఎమ్మెల్యేల వరకునా కులాలుగా విడిపోయిన వాడెంత ఈడెంత, వాని బతికెంత ఈయన బతికెంత, వాడు మన ముందు కూర్చోకూడదు, ఇవే అన్నీ.
అవునులే. ఆ.
ఇంక స్వతంత్రం ఏడొచ్చినట్లున్నా? అవునా కదా?
యాడొచ్చినట్టు తమ్ముడు ఇట్లయితేను.
ఇప్పుడు మనమంటే చదువుకున్నాం, బుద్ధి జ్ఞానం ఉంది చదువుకునే వాళ్ళు ఇవన్నీ చేస్తున్నారునా?
ఉమ్, ఉమ్. చదువుకున్న వాళ్ళే ఎక్కువ.
చదువు ఒకటి ఉంటే సరిపోదు కదనా, బుద్ధి ఉండద్దా మనిషికి?
వారిని ఉండాలి కదా మరి. ఉమ్. ఏం తమ్ముడు ఏమైంది?
ఏదో ఎర్రసీమ వీపు కరుసుకుందినా, కరుస్తుంది ఎర్రసీమనా.
ఎర్రచీమనా?
బా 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 లేదు దొరకలేదునా.
అయ్యో ఇబ్బంది పడతాండావే. దొరికినా దొరికినా చీమ?
బా కాదునా, యాడో ఉండే సందమామని మనుషులు అందుకుంటున్నామనా, వీపు అనుకున్న సీమను అందుకోలేకపోతున్నామన్నా.
అయ్యయ్యో. ఆ? ఆ? అవునవును.
ఏమేం కదా కదా,
చూడు, మనం మన వెనకుండే వీపును మనం అందుకోలేకపోతున్నాం.
అందుకోలేకపోతున్నాము.
ఉమ్.
దూరం ఉన్న సందమామని అందుకుంటున్నామునా.
అవునులే అవునులే.
ఇటు చూస్తే ఏముంది, ఆడ ఎవరు ఇద్దరు వస్తున్నారు.
ఉమ్, ఉమ్. ఆ.
కిలోమీటర్లు నడిచింటాం కదన్నా.
4 అంటే 4 కిలోమీటర్లు
ఏడన్నా ఏడన్నా ఆ సగాలు ఏడన్నా కూర్చుందాం పా ఒక 2 నిమిషాలు.
దాడ కూర్చో బాబా. ఏ ఊరు బా, 6 నెలల నుంచి నేను వాకింగ్ చేస్తున్నానా.
ఆ,
ఆ వాకింగ్ చేసినప్పుడల్లా వాళ్ళు ఇద్దరు మనుషులు బాతకాన వేసుకుని ఏంది ఈ పని పాట ఏదో వాళ్ళకి ఎట్టెట్లే ఏం కథ వాళ్ళిద్దరు.
ఎవరు వీళ్ళ?
బాబా బాబా ఏమని
పదండి ఒకసారి చూద్దాము.
కాదనా, ఇంక రాత్రికల్లా నా స్టేటస్ 1500 మంది అయినా చూస్తారు నా.
ఉమ్. చూస్తారు చూస్తారు తమ్ముడు.
సార్
ఎవరు ఎవరు వీళ్ళు?
ఏమైందో?
నమస్తే.
ఎవరు వీళ్ళు?
నమస్తే. ఎవరు తమ్ముడు?
ఏం సార్?
ఏం నేను ఒక 6 నెలల నుంచి వాకింగ్ చేస్తున్నానా, మీరు 6 నెలల నుంచి ఏం మాట్లాడతారు, ఏమి లేదు.
అవునవునులే.
మిమ్మల్ని అడుగుదామా వద్దా, అడుగుదామా వద్దా అనే ఒక సంశయంలో ఉండి మా మిత్రుడు వస్తే సరే పోదాం పదా అడుగుదాము అన్నాడు. వచ్చి
నేనేమనుకున్నాను, అయ్యో చూసాక పెద్దోళ్ళు బాగానే చదువుకున్న వాళ్ళు ఉన్నట్టున్నారు, ఏదో మంచి గురించి మంచి పనుల గురించి నాలుగు మాటలు మాట్లాడతా అందరికి చెప్తారని అనుకుంటున్నా.
చదివే చదివిన ఓల్డ్ బిఏ, ఓల్డ్ బిఏ.
ఆ, గ్రేట్.
నేను ఓల్డ్ ఎస్ఎస్ఎల్సి
ఉమ్.
ఓయబ్బా, ఆ,
ఓల్డ్. అప్పుడు ఎస్ఎస్ఎల్సి అంటే ఇప్పుడు 2 బీటెక్లకు సమానము.
సమానం.
ఓయబ్బా
ఉమ్.
అట్లా ఇదంటే 4 ఎంటెక్లకు సమానము.
మేలే. ఆ, సూపరు.
ఉమ్. ఇప్పుడు మనం ఏం డిస్కస్ చేస్తున్నాం అనేది కావాలంటనా?
మేము ఏమి చర్చించుకుంటామని కావాలా?
ఆ, ఆ,
ఆహా.
మేము రోజు ప్రతిరోజు ఇంట్లో టీ తాగుతామా, ఇక్కడికి వచ్చి కూర్చుంటామా, మళ్ళీ ఇంటికి పోయి భోజనం చేస్తామా, మళ్ళీ వస్తాం, మళ్ళీ ఇంటికి పోతాం, మళ్ళీ వస్తాం అన్నమాట.
ఉమ్, ఆ, ఉమ్, ఉమ్,
ఏం చర్చ? రాష్ట్రంలో ఉంది కదా, రాష్ట్రంలో అక్రమ సంబంధాల మీద మేము చర్చ జరుపుతూ ఉంటాం అన్నమాట.
ఉమ్, ఉమ్, ఉమ్.
అక్రమ సంబంధాలు ఉన్నాయి కదా ఇప్పుడు అన్నీ రాష్ట్రంలో, అది భార్యది తప్ప, భర్తది తప్ప, ప్రియురాళ్ళది తప్ప, ఆ
ఆ, ఉన్నాయి. ఆ, ఉన్నాయి
ప్రియుడిది
ప్రియురాళ్ళది భర్త తప్ప, ఎవరు ఇందులో తప్పు ఎవరిది, కరెక్ట్ ఎవరు, ఇవన్నీ ఒక్కొక్క అక్రమ సంబంధం గురించి చర్చ జరిపి ఎవరు తప్పు అని కనుక్కోవడానికి మాకు కనీసం 6 గంటల టైం పడుతుంది
టైం
సార్.
తెలిసిన.
పడుతుంది.
ఏం సార్ ఏందనుకున్నాం, వీళ్ళు ఏం డిస్కషన్
అదే
ఏంది
చేస్తున్నారు
కాదు, ఏం మాట్లాడుతున్నారు, ఏం కొత్త మనం ఏమో పాపం ఏదో భవిష్యత్తు గురించి.
కాదు సార్. మీ పేరు ఏం పేరు?
నా పేరు బాలు.
బాలు గారు, ప్రజలకు పనికొచ్చే దాని గురించి ఏమన్నా మంచి కార్యక్రమాల గురించి డిస్కషన్ చేయొచ్చు కదా, మీరెందుకు దాని గురించి పట్టించుకోవట్లేదు?
రాష్ట్రంలో అక్రమ సంబంధాల న్యూస్ కంటే మంచి న్యూస్ ఏందుంటది చెప్పు. నీకు ఒకటి చెప్తున్నా.
జరుగుతానేది ఏంది?
నీకు ఒకటి ఇంకా తెలియలే మా కథ, మా ఇద్దరి కథ. మేము ఏం చేస్తామంటే ఒక 6 గంటలు చర్చిస్తాం ఈ అక్రమ సంబంధాలు. చర్చించిన తర్వాత టీవీ వాళ్ళు మాకు ఫోన్ చేస్తారు, యూట్యూబ్ వాళ్ళు ఫోన్ చేస్తారు, ఇది అక్రమ సంబంధం ఉంది కదా, మీరు అయితే కరెక్ట్ చెప్తారు, ఎవరు తప్పు ఎవరు కరెక్ట్ అని. మేము ఫోన్ చేసి చెప్తాం, ఈ అక్రమ సంబంధంలో భార్య తప్పు, ఈ అక్రమ సంబంధంలో భర్త తప్పు, దీంట్లో ప్రియురాలు తప్పు అని మేము ఏమైతే చెప్తామో వాళ్ళు మళ్ళీ డిబేట్లు పెడతారు.
డిబేట్లు.
డిబేట్లు పెట్టి మేము ఈ భార్య తప్పు అనుకో, వాళ్ళు కూడా భార్య తప్పు అని డిబేట్లు పెడతారు, భార్యను తిడతారు అప్పుడు.
కాదు సార్, మీరు ఇప్పుడు మీడియా మిత్రులు మీకు ఫోన్ చేసినప్పుడు దీని గురించి కాకోకుండా ప్రజలకు మంచి, అంటే ఇప్పుడు నీళ్ళ గురించో, ఆరోగ్యం గురించో, లేదా చెత్త చెదారం సమస్యల గురించో చెప్తే దాని మీద డిబేట్లు పెడితే మంచి వ్యూస్ వస్తాయి.
జరుగుతాది.
దాని మీద డిబేట్లు పెడితే ఎవరు చూస్తాడు? నువ్వు ఈ యాప్ చూస్తే సరిపోతుందా?
కాదా?
కాదా? ఒక యూట్యూబ్ ఉంటుంది, యూట్యూబ్లో రకరకాల తమ్మునేలు పెట్టి ఈ అక్రమ సంబంధాల మీద తమ్మునేలు పెట్టి పెడితే 10 లక్షలు, 15 లక్షలు, 50 లక్షలు వ్యూస్ వస్తాయి. పుట్టగోసి కాదు, పుట్టగోసి మొక్కకు నీళ్లు పెడుతున్నా అని ఎవరైనా చూస్తారా? కాదు. మంచి మంచి విషయాలు
వాస్తవమే కదా సార్, మొక్కలు పెంచడం మంచిదే కదా.
ఎవరు చూస్తారు దాన్ని? ఒక వీడియో అప్లోడ్ చేస్తే యూట్యూబ్ కాదు, 10 లక్షల సబ్స్క్రైబర్లు ఉన్నారు అనుకో యూట్యూబ్లో, మొక్కకు నీళ్లు పెడుతున్నాము, అన్నం పెడుతున్నాము, అనాథలకి ఇది చేస్తున్నాము అంటే 250 వ్యూస్ వస్తాయి.
వస్తాయి.
250 వ్యూస్ వస్తే ఏందొస్తుంది?
మరి మీరు పెడితే వ్యూస్లు ఎన్ని వస్తాయి?
చూడలేదా నువ్వు ఈ మధ్య టీవీలోను యూట్యూబ్ మా ట్రెండింగ్?
తెలియనట్లుంది.
అక్రమ సంబంధాల పైన చర్చలు పెడతాంటే ఒక్కొక్క వీడియో 15 లక్షలు, 50 లక్షలు వద్దా? ఇవి కూడా అట్లే వస్తాయి డబ్బులు. నీకు లక్ష కనీసం అంటే 5,000 వేసుకో, 15 లక్షలు పోయింది అనుకో, ఇంటూ 45,000 ఒక వీడియోకి, 5 నిమిషాల వీడియోకి.
మరి
నువ్వు ఏ అక్రమ సంబంధం తక్కువ ఏందప్పా? ఈ రోజు చాలా మీడియాకి అదే ఆహారం పెడతాండేది, నీకు డబ్బులు తెచ్చి పెడతాండేది. నువ్వు ఏ లోకంలో ట్రెండింగ్ న్యూస్ అంటే ఏంది?
ట్రెండింగ్ న్యూస్ అన్ని ఇవే.
రాష్ట్రంలో అక్రమ సంబంధాలే.
అయ్యిండొచ్చు సార్, నేనేమంటున్నాను ప్రజలకు ఉపయోగపడేటివి లేదా ఏదైనా ఉపయోగకరమైన విషయాల గురించి కదా.
అవును మళ్ళీ. అక్రమ సంబంధాలు ఇట్లా చేయకూడదు అని చెప్పాలి కదా, తప్పు అని చెప్పాలి కదా.
అవును, చెప్పాలా?
తెలుసు. మళ్ళీ అదే కదా ఇప్పుడు చేస్తాండేది. ఇవన్నీ మేము అంతా చర్చలు జరిపి భర్త తప్పు, భార్యది కరెక్ట్, భార్య భర్త ఇద్దరిది తప్పు, ప్రియురాలది కరెక్ట్. ఇవే కాకుండా ప్రియురాలు మొగుడు ఉంటాడు కదా, యాడో ఉంటాడు, మళ్ళీ టీవీ వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? ఆయప్పని లైన్లో కలుపుకుంటారు.
ఫోటో పెడతారు.
సార్, మీరు చెప్పే విషయాలు ఏవైనా కానీ మంచి పద్ధతిలో చెప్పొచ్చు కదా.
మళ్ళా ఫోటో పెట్టి.
ఈ అక్రమ సంబంధాల గురించినే ఇది చేయడం తప్పు, ఈ విధంగా ఉండకూడదు, కాపురాలు కూలిపోతాయని మంచిగా చెప్పొచ్చు కదా అని అడుగుతున్నాను.
మా ఒపీనియన్ మేము ఇస్తాము, మంది తీసుకుంటారు కదా తమ్ముడు.
ఇప్పుడు మనం ఇప్పుడు ఒక అక్రమ సంబంధం గురించి చర్చ జరిపినాం, ఇంకొకటి ఉంది. ఇంకా గంట లోపల మళ్ళీ వాళ్ళ టీవీ ఛానల్ వాళ్ళు, యూట్యూబ్ వాళ్ళు మనకు ఫోన్ చేస్తారు.
ఫోన్ చేస్తారు.
మనం చర్చ జరపాలి కదా. వీళ్ళిద్దరూ ఉన్నామని ఇక్కడ చర్చలు జరిపేటట్లు లేరు.
జరిపేటట్లు లేరు.
ఆడికి పోదాం పా.
వీళ్ళ ఆలోచన వీళ్ళది.
రా, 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 వద్దురా. వీళ్ళ పనికి రారు. కాదా?
పోండి, వాకింగ్ పోండి.
కాదు, కాదు. మీరిద్దరు కూర్చొని మొక్కలకి నీళ్లు పెట్టే వీడియోను, మళ్ళీ పోతే అనాథలకి ఏదైనా అన్నం పెట్టే వీడియోను, డ్రైనేజ్ కాలువ ఊడ్చే వీడియోలు మీరిద్దరు చేసి యూట్యూబ్లో అప్లోడ్ చేయండి.
కాదు, కాదు, కూర్చో, కూర్చో,
కాదా? కాదా?
కూర్చోండి 2 నిమిషాలు.
ఎట్లా పో నువ్వు?
కూర్చోండి 2 నిమిషాలు.
ఇప్పుడు పొద్దున్న నుంచి మేము చర్చ జరిపింటే ఒక అక్రమ సంబంధం మీద ఎవరిది తప్పు, ఎవరిది కరెక్ట్ చెప్పినాము. ఇంకా రెండు అక్రమ సంబంధాలు ఉన్నాయి, మా చర్చించాల. మీతో ఉంటే అవి మేము ఎట్లా చేసేది? మీరిద్దరు కూర్చొని అవన్నీ ఏంటో ఉన్నాయి కదా మంచి మంచివే, ఎవరికైనా ఇచ్చుకోండి, టీవీ ఛానల్ వాళ్ళకో యూట్యూబ్ వాళ్ళకో ఇచ్చుకోండి. మీరేదో మీరు చూసుకోండి. రా అన్న, పదారా, మన ఇద్దరు పోయి ఇంకా అక్రమ సంబంధం ఉంది, చర్చ ఉంది.
చూడు బా, వాళ్ళిద్దరు మాట్లాడేది డైలీ
మనము ఏదో
మంచి చెప్దాం అనుకుని వస్తే వాళ్ళు చూడు మన మీదే.
ఎట్లా పోతున్నారు మనుషులు.
ఏం చేస్తావు?